Friends, welcome to my channel. చూసారా మా ఇంటి గోడకి ఎన్ని మరకలు ఉన్నాయో? దాన్ని ఒక చిన్న టిప్తో వీటిని క్లియర్ చేసుకుందాము. చూడండి, నేను ఎక్కడ కూడా ఆఫ్ చేస్తలేను, వీడియోని కంటిన్యూ చేస్తున్నాను. ఒక పేస్ట్ని ఇలా రాసేసి, అందరు బ్రష్లు ఉంటాయి కదా, మొత్తం కొరికి పాడేసి గలీజ్ అయిపోయిన బ్రష్లు, వాటితో ఇలా రబ్ చేయండి అబ్బా. చూడండి మీరే, ఎక్కడ నేను వీడియో ఎక్కడ కూడా ఆఫ్ చేస్తలేనండి. చూసారా, ఇలా క్లీన్ చేసేయండి. ఎవరన్నా వచ్చినప్పుడు గలీజ్గా కనిపిస్తుంది అన్నప్పుడు ఈ విధంగా మొత్తం క్లీన్ చేయండి, చాలా బాగుంటుంది. మీకు కనుక నా టిప్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా, చూడండి ఒకసారి నా చేత్తో తీసేస్తున్నాను, ఓకేనా? మా ఇంట్లో ఉన్న మరకలకి బ్రష్ సరిపోవట్లేదు కాబట్టి నేను ఇట్లా స్క్రబ్బర్ని తీసుకుంటున్నాను. చూడండి, ఒక 2-3 మినిట్స్ అలా రఫ్ చేయండి, 1 or 2 times కొంచెం ఓపికతో చేయండి, మొత్తం చాలా వరకు క్లియర్ అవుతుంది. మా అమ్మ అయితే ఇంటి నిండా గోడలకు రాసిందండి, చాలా గలీజ్ అనిపిస్తుంది. సో ఏం చేయాలని ఆలోచించాను, మన పళ్ళనే కాదు గోడల్ని కూడా తెల్లగా చేయొచ్చని ఐడియా వచ్చింది. చూడండి, ఓకేనా? మీకు నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మర్చిపోద్దే. చూడండి ఇక్కడ కూడా ఉంది మొత్తం. మా ఇంట్లో ఇదేనండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ టిప్ బాగా యూస్ అవుతుంది.
మమ్మీ, ఇది లైట్ ఉన్నాయి.